అందరికీ నమస్కారం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మనము ఇతరుల చేత అయస్కాంతములా ఆకర్షింపబడాలంటే మనము కలిగి ఉండకూడనివి రెండు, కలిగి ఉండవలసినది ఒకటి. కలిగి ఉండకూడనివి మొట్టమొదటిది అహంకారము. అహంకారము కలిగి మాటలతో ఉంటే ఎవ్వరూ మన దగ్గర రారు. దానితో పాటు కోపము మాటి మాటికి చేసుకుంటూ మాట్లాడుతూ ఉంటే అసలు చేరరు. ఎందుకంటే మండే అగ్నిగుండము దగ్గర వెళ్ళి ఎవరైనా కూర్చుంటారా? దాని దగ్గర పోయి చేరతారా? అదేవిధంగా ఎవరు అహంకారము కోపము కలిగి ఉంటారో వారి దగ్గరికి వేరే వాళ్ళు రానే రారు. మీరు ఆకర్షింపబడలేరు. రెండవ గుణము స్వార్థము. ఇది అస్సలు ఉండకూడదు. మొత్తము నాకే కావాలా, ఎదుటి వాళ్ళు ఏమన్నా అయిపోని అనే స్వార్థ గుణము కలిగి ఉంటే నీ దగ్గర ఎవ్వరూ చేరరు. మనము బాగుండాలి, మనతో ఉండేవాళ్ళు కూడా బాగుండాలని కోరుకొని నువ్వు నిస్వార్థముగా నువ్వు మాట్లాడినప్పుడే ఆకర్షింపబడతావు. కాబట్టి ఉండకూడనివి ఈ రెండు. ఉండవలసినది పలకరింపు. చిరునవ్వుతో సున్నితముగా మంచి మాటలతో పలకరించారనుకోండి, మీరు మళ్ళీ మళ్ళీ కనబడితే బాగుండు అని వారు కోరుకుంటారు ఎదుటివారు. ఎందుకంటే ఒకరిని ఒకరు పలకరించినంతనే అందరూ ఏదో ఇస్తారు అని ఎదుటివారి దగ్గర నుంచి ఎవరు ముందు ఎక్స్పెక్ట్ చేయరు. పలకరింపు కావాలనుకుంటారు, మంచి పలకరింపు. అది మీరు అందిస్తే అందరూ మీ దగ్గరికే ఆకర్షింపబడతారు. కాబట్టి మీరు అయస్కాంతములా ఇతరులను ఆకర్షించాలంటే నేను చెప్పినవి పాటించండి. విజయం, ఆనందం మీ సొంతం. Thank you. Please subscribe. మన స్నేహితులకి బంధువులకి పంపించండి. సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి ప్లీజ్. Thank you.